సమ్మర్ కి చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్ అండ్ బెస్ట్ లో మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ లో షర్ట్స్ వచ్చాయి. M, L, XL and XXL size లో. సో మనకి సాఫ్ట్ లెనిన్, ఐరిష్ లెనిన్ వస్తుంది. చాలా డీసెంట్ లుక్ ఉంటుంది అనమాట. మనకి ఆఫీస్ వేర్ కానీ అలానే రెగ్యులర్ వేర్ కానీ యూస్ చేయొచ్చు. విత్ సింగిల్ పాకెట్ వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ అయితే మనకి 12 to 13 colours. మనకి త్రీ షర్ట్స్ వచ్చేసి 1000 రూపీస్ Combo offer అనమాట. సో కలర్స్ ఇంకా మీకు క్లియర్ గా చూపిస్తాం, ఒకసారి చూడండి. Hi viewers and dear family members, చాలా లాంగ్ గ్యాప్ తర్వాత నేను మీ అనిల్ కుమార్ గాజుల. సో మనము ఆన్లైన్ మనము చాలా రోజుల నుంచి కొంచెం బ్రేకప్ ఇచ్చామన్నమాట. సో now తర్వాత మనము ఆన్లైన్ మనం ఫ్రెష్ గా స్టార్ట్ చేస్తున్నాం. సో మనము బిఫోర్ అంతా కూడా మనము ఆఫ్లైన్ లో చాలా బిజీగా ఉండడం వల్ల మనం ఆన్లైన్ కొంచెం గ్యాప్ ఇచ్చామన్నమాట. ఇప్పటి నుంచి మనకి రెగ్యులర్ గా మనం ఆన్లైన్ ఐటమ్ అనేది మనం స్టార్ట్ చేస్తూనే ఉంటాం. సో ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఏం తెచ్చాను అంటే మనకి ఫ్రెష్ గా మనము న్యూ గా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మీకు ఎంతో ఇష్టమైన ప్రోడక్ట్స్ మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ లో షర్ట్స్ అయితే వచ్చాయంట. మనకి సమ్మర్ కి చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్ అండ్ బెస్ట్ లో మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ లో షర్ట్స్ వచ్చాయి. M, L, XL and XXL size లో. ఈసారి మనైతే మనము ఎలాంటి మార్జిన్ పెట్టుకోలేదు, మనకి చాలా తక్కువ ప్రైస్ లోనే మనము ప్రొవైడ్ చేస్తున్నాం. ఎందుకంటే మనం చాలా రీస్టార్ట్ చేసాం కాబట్టి మన వ్యూవర్స్ ని, మన ఫ్యామిలీ మెంబర్స్ ని మళ్ళీ అందరినీ గ్యాదర్ చేయాలనే ఒక సంకల్పంతో మనకి నెక్స్ట్ మనం జస్ట్ ఓన్లీ చాలా రీజనబుల్ ప్రైస్ లో చేసాం. చూడొచ్చు, మనకి షర్ట్స్ అనేవి లెనిన్ ఫ్యాబ్రిక్ లో వచ్చాయంట. మనకి సమ్మర్ స్పెషల్ లెనిన్ ఫ్యాబ్రిక్ లో చాలా సాఫ్ట్ లెనిన్ ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి sizes M, L, XL and XXL size లో ఉన్నాయి. ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా ఉన్నాయి. ట్రిపుల్ ఎక్స్ఎల్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం మీకు. చూడొచ్చు, ఫ్యాబ్రిక్ అనమాట. కలర్స్ అయితే చూడండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో ఓపెన్ చేసి కూడా చూపిస్తా, చూడొచ్చు మనకి షర్ట్ అనేది. సో చాలా మంది చాలా పక్కనకి వెళ్ళిపోయి ఉంటారు. చాలా మనకి 6 మంత్స్ గ్యాప్ వచ్చింది కాబట్టి వీడియోస్ పెట్టలేదని. సో మనకి రెగ్యులర్ గా మనకి వీక్లీ 1 or 2 new products తెస్తూనే ఉంటాను. నెక్స్ట్ మీకు ఏ ప్రోడక్ట్స్ కావాలో మీరు కూడా కామెంట్ చేయండి. సో మీకు ఎలాంటి ప్రోడక్ట్స్ కావాలనేది మీకు నాకు కూడా తెలుస్తుంది, నెక్స్ట్ ఏం తేవాలనేది. సో ఇప్పుడు మనకి సమ్మర్ ఉంది కాబట్టి మనకి సమ్మర్ కి అనుకూలంగా చాలా మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ లో తెచ్చారనమాట. సో మనకి సాఫ్ట్ లెనిన్, ఐరిష్ లెనిన్ వస్తుంది. చాలా డీసెంట్ లుక్ ఉంటుంది అనమాట. మనకి ఆఫీస్ వేర్ కానీ అరని రెగ్యులర్ వేర్ కానీ యూస్ చేయొచ్చు. విత్ సింగిల్ పాకెట్ వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ అయితే మనకి 12 to 13 colours ఉన్నాయి. చూడొచ్చు కలర్స్ అన్ని కూడా. సో ఆసమ్ కలర్స్ ఉన్నాయంట మనకి. ఎల్లో, పింక్, బ్లూ లో అండ్ బ్లాక్ లో స్ట్రైప్ లో కొన్ని ఉన్నాయి, చెక్స్ లో కొన్ని ఉన్నాయి. చూడొచ్చు, మనకి షర్ట్స్ అయితే కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి అనమాట. సో బయట మనకి మాక్సిమం 600 to 800 rupees sale చేస్తారు. అండ్ మన ప్రైస్, మన Mrbrand ప్రైస్ సో చాలా reasonable price, just only 400 rupees మాత్రమే సింగిల్ ఐటమ్. అదే మనకి Combo offer కూడా ఉంటుంది. ప్రతిసారి మనం వీడియోలో చెప్తూనే ఉంటాం. మన Combo offer కూడా మనం రెగ్యులర్ గా చేస్తూనే ఉన్నాం అనమాట. సో ఈసారి మనకి Combo offer వచ్చేసి మనకి బై 3 షర్ట్స్. సో ఏమైనా 3 షర్ట్స్ తీసుకోండి, ఎం నుంచి మనకి XXL, XXXL వరకు. So buy 3 shirts just only మనకి 1000 రూపీస్ మాత్రమే వస్తుంది. అండ్ షిప్పింగ్ అనేది యాజ్ యూజువల్ మనకి రెగ్యులర్ గా షిప్పింగ్ ఎక్స్ట్రా అనేది ఉంటుంది అనమాట మనకి అకార్డింగ్ టు your location అనేది. సో మనకి 3 షర్ట్స్ వచ్చేసి 1000 రూపీస్ Combo offer అనమాట. సో కలర్స్ ఇంకా మీకు క్లియర్ గా చూపిస్తా, ఒకసారి చూడొచ్చు వన్ బై వన్ కలర్. So చూడొచ్చు, ఎల్లో లో స్ట్రైప్స్ లో అండ్ బ్లాక్ లో చెక్స్ లో అండ్ పింక్ లో స్ట్రైప్స్ లో ఉంది. అండ్ పింక్ లో మనకి చెక్స్ లో కూడా ఉందన్నమాట. అండ్ వైట్ అండ్ బ్లాక్ లో కూడా చెక్స్ చూడొచ్చు, ఇంతకు మీకు చూపించింది. అండ్ మనకి స్కై బ్లూ కలర్ లో and white and cement grey colour లో స్ట్రైప్స్ అనమాట. బ్లాక్ లో స్ట్రైప్స్ ఇది కూడా చూడొచ్చు, ఆల్రెడీ చూపించా మీకు. సో మనకి 12 ఆసమ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది చూడొచ్చు, మనకి XXL size అనమాట. సైజ్ చార్ట్ అంతా క్లియర్ గా మనకి యాప్ అయితే మళ్ళీ చెప్తాను. చూడొచ్చు, మనకి XXXL లో కూడా కొన్ని కలర్స్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అన్ని మీకు ఫోటోస్ అన్ని మీకు ప్రొవైడ్ చేస్తాము. సో వన్ మోర్ XXXL లో.
సో ఇప్పుడైతే మనకి యాప్ ఇంకా వర్కౌట్ లేదు. మనం 6 మంత్స్ నుంచి బ్రేక్ ఇచ్చాం కాబట్టి యాప్ కొంచెం ప్రాబ్లం ఉంది. యాప్ మళ్ళీ మనం సెట్ చేస్తాము. సో మీరు డైరెక్ట్ గా మనకి వాట్సాప్ కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. వాట్సాప్ మీకు ఫోటోస్ షేర్ చేస్తారు. సో ఎం నుంచి మనకి XXXL size వరకు అయితే అవైలబుల్ ఉంటాయి లెనిన్ చెక్స్. సో మీకు ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తున్నాం. మీకు తెలిసిందే, హైదరాబాద్, విజయవాడ, గుంటూరు మొత్తం ఎనీ ప్లేస్ మనము ఆల్ ఓవర్ ఇండియా మనకి డెలివరీ చేస్తాం అనమాట. So buy 3 shirts just only 1000 rupees మాత్రమే. మా వాట్సాప్ నెంబర్స్ అన్ని కూడా మీకు కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్ మీరు మెసేజ్ చేయండి అండ్ రెగ్యులర్ గా అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. మీకు నెక్స్ట్ ఇంకా ఏం ప్రోడక్ట్ కావాలనేది కూడా మీరు కామెంట్ రూపంలో కానీ మాకు వాట్సాప్ లో కానీ తెలియజేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి ప్రోడక్ట్ కావాలి, ఏ ప్రైస్ లో కావాలనేది కూడా నాకు తెలుస్తుంది అనమాట. సో చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. మీరు మాకు అంత ముందు మనకైతే ఎలా సపోర్ట్ చేస్తారో అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను అనమాట. So thank you very much. Signing off your AK from Mr Brand.